అందరికీ నమస్కారం. శివరామకృష్ణ భక్తి ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం సందర్భంగా కార్తీక పురాణంలో ఈరోజు తొమ్మిదవ అధ్యాయం చెప్పుకుందాం. ఓ నమో గణపతే నమః. హరహర మహాదేవ శంభో శంకర. అజామీలుని తీసుకుని పోచుండగా యమదో యమదూతలు, అయా, ఇతడు చాలా దుర్మార్గుడు, ఇతనిని నరకమునకు తీసుకుని పోవుటకు మేము ఇచ్చటకు వచ్చి ఉన్నాము, మీరెవరో మాకు తెలియదు, కానీ ఇతనిని మాకు వదులుడు అని కోరగా శ్రీమన్నారాయణ దూతలు ఈ విధంగా చెప్పసాగారు. ఓయి, మేము శ్రీమన్నారాయణ దూతలము, వైకుంఠము నుంచి వచ్చి ఉన్నాము. యమధర్మరాజు పాపాత్ములను తీసుకురమ్మని కదా మిమ్మల్ని పంపినది. ఎటువంటి పాపాత్ములను మీ ప్రభువు తీసుకుని రమ్మని రమ్మన్నాడు అని అడిగారు. అందుకు యమదూతలు, విష్ణుదూతలారా, మానవులు చేయి పాపపుణ్యములకు సూర్యచంద్రులు, భూమి, ఆకాశము, వాయువు, అహోరాత్రములు సాక్షులు. వారు ప్రతిరోజు మా ప్రభువైన యమధర్మరాజు వద్దకు వచ్చి మానవుల పాపములు తెలియ తెలియజెప్పుచుందరు. ఆ తరువాత చిత్రగుప్తుని చిట్టాయందు అవి నమోదు చేయబడును. ఆయా మానవుల పాపములు పండి వారు మరణము సమీపించినప్పుడు యమదూతలైన మమ్మలను పంపి పాపులను యమపురికి తీసుకుని రావాల్సిందిగా ఆజ్ఞాపించారు. కులాచారములు విడిచిన వారు, గోహత్య, బ్రహ్మహత్యాది పాపములు చేసిన వారు, పరస్త్రీలను సంగమించిన వారు, తల్లిదండ్రులను గురువులను హింసించిన వారు, జీవహింస చేసిన వారు, వడ్డీలతో ప్రజలను పీడించి ధనార్జన చేసిన వారు, శుభకార్యములను చెడగొట్టిన వారు, పురాణములను దూషించిన వారు మొదలైన వారిని మేము యమపాశములతో బంధించి తీసుకుని పోయి నరకముందు పడవేసి వివిధ రకములైన యమయాతనలతో యమధర్మరాజు గారు ఆజ్ఞ మేరకు వారికి శిక్ష అమలు జరిపేలా చూస్తాము. ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టినప్పటికీ కులభ్రష్టుడై వావి వరసలు లేక తల్లి కూతులను సంభోగించిన పాపాత్ముడు కనుక వీనిని యమపురికి తీసుకుని పోవుటకు మేము వచ్చితిమి. ఇట్టి పాపిని మీరెట్లు వైకుంఠమునకు తీసుకుని పోవుదరు అని అడిగిరి. అందుకు విష్ణుదూతలు, ఓ యమదూతలారా, ధర్మ సూక్ష్మము తెలియని మీరు వట్టి అవివేకులు. జపదానాదులు ఆచరించిన వారు, అన్నదాన, గోదాన, కన్యాదాన, సాలగ్రామ దానాదులను ఆచరించిన వారు, అనాథ ప్రేత సంస్కరణలు చేసిన వారు, తులసివనములు పెంచిన వారు, వాపీకోప తటాకము త్రవ్వించిన వారు, శివకేశవులను పూజించిన వారు, చనిపోవు సమయమున తెలిసిగాని తెలియగాని శివ అని శివుని గాని, నారాయణ అని హరిని గాని స్మరించిన వారు, హరినామ స్మరణ చెవిని సోకిన వారు పుణ్యాత్ములు.
కనుక ఈ అజామీలుడు ఎంతటి పాపములు ఆచరించినప్పటికీ చనిపోవు సమయాన నారాయణ అని స్మరిస్తూ చనిపోయినందున మేము ఇతనిని వైకుంఠమునకు తీసుకుని పోవుచున్నాము అని పలికిరి నారాయణ యమదూతలు. ఆ దూతల సంభాషణము ఆశ్చర్యముతో వినిన అజామిలుడు విష్ణుదూతలతో, అయ్యా, నా జన్మలో ఎన్నడూ శివకేశవుల పూజించుట గాని పుణ్యకార్యమును ఆచరించుట గాని చేసి ఉండలేదు. నా తల్లిదండ్రులను సహితము గౌరవించలేదు. కులభ్రష్టుడైన వావి వరసలు లేక సంగమించి కనిన నా కుమారుని యందు కల ప్రేమతో నారాయణ అనంత మాత్రాన నన్ను నరకబాధ నుండి తప్పించి విష్ణులోకమునకు మీరు తీసుకుని పోచున్నారు. నా తల్లిదండ్రుల పుణ్యఫలమున నా నా పురాకృత సుకృతము వలన అదృష్టవంతుడైతిని అని పలికి విమానమెక్కి ఆనందముతో వైకుంఠమునకు పోయెను అజామిలుడు. కనుక ఓ జనక మహారాజా, తెలిసి గాని తెలియక గాని నిప్పును తాకిన కాలి బొబ్బలెక్కి బాధపడినట్లు హరినామస్మరణ చేసినంతనే సకల పాపములు నశించి మోక్షము లభించును. కనుక ఎల్లప్పుడూ వీలు కుదిరినంతనే శివనామస్మరణ గాని హరినామ స్మరణ గాని చేసిన వారికి సకల పుణ్యాలు ప్రాప్తిస్తాయి. ఓ నమశివాయ, హర హర మహాదేవ శంభో శంకర. తొమ్మిదవ అధ్యాయం సమాప్తము. తిరిగి రేపు పదో అధ్యాయంలో కలుసుకుందాం. గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యం మనకు ఎంతైతే కాపాడుతుందో అదేవిధంగా పాపం కూడా మన వెంటే ఉంటుంది. అయితే ఈ పాపాలను పోగొట్టుకోవడానికి భగవంతుడు నామస్మరణ చాలా ముఖ్యం. భగవంతుని నమ్మని వారు చాలామంది ఉన్నారు. ఒకప్పుడు పిల్లలకి భగవంతుడి పేర్లు పెట్టేవారు. దానివల్ల భగవంతుడి నామం ఎప్పుడూ స్మరిస్తూ ఉండేవారు. ఈ కథలో అజామీలుడు భగవంతుడు నామస్మరణ చేయనప్పటికీ తన కుమారుడికి నారాయణ అని పేరు పెట్టడం వల్ల చివరి దశలో నారాయణ నారాయణ అని తన కుమారుని పిలవడం వల్ల అజామీలుడికి వైకుంఠ ప్రాప్తి కలిగింది. ఈ కథలో అంతరార్థం ఏమిటంటే నారాయణ మంత్రం జపించడం వల్ల అంత పుణ్యఫలం ప్రాప్తిస్తుందని దీని అర్థం. ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసంలో కానీ ఏ మాసంలోనైనా హరినామస్మరణ కానీ శివనామస్మరణ కానీ చేసిన వారికి అఖండమైన పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. సకల ఐశ్వర్యాలు మనకి సిద్ధిస్తాయని సర్వదా ఆ యొక్క పరమేశ్వరుణ్ణి కోరి ప్రార్థించుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.